హాయ్, హలో, నమస్తే, welcome back to our channel today tomorrow. This is Tanvi. So ఇవాళ నాతో పాటు ఒక స్పెషల్ మ్యూజిక్ డైరెక్టర్ ఉండు, స్పెషల్ పర్సన్, ఒక విమానం మూవీతో ప్రతి ఒక్క హృదయాలను గెలుచుకుండు ఆ పర్సన్. సో తను ఎవరో కాదు, charan arjun అన్న ఇప్పుడు నాతో పాటు ఉన్నాడు. హలో అన్న, ఎట్లున్నావు అన్న?
హాయ్. <chuckles> మస్తున్నావు. నువ్వు ఎట్లున్నావురా?
సూపర్ ఉందన్న.
హుహు.
ప్రతి ఒక్కరి లైఫ్లో అన్న ఇప్పుడు మనం చూస్తున్నాము, ఏ టైంలో ఎవరికి ఏమవుతుందో అర్థమవుతలేదు.
అవును.
ఒకప్పట్లో ఏంది అని అంటే, అరే ఒక మనిషి అన్నప్పుడు ఎనభై ఎనభై సంవత్సరాలు కంపల్సరీ బతుకుతాడు రా అన్న థింకింగ్లో థాట్లో ఉంటుండే.
హ్మ్.
కానీ ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలుస్తలేదు. సో లైఫ్ అంటే ఏందన్న, what is life?
అవును.
మీ దృష్టిలో లైఫ్ అంటే ఏంటి?
నా దృష్టిలో లైఫ్ అంటే ఇక నేను పెద్ద పెద్ద విషయాలు చెప్పేంత మెచ్యూరిటీ గాని, అంత అనుభవం రాలే నాకు. కానీ, నేను అనుకోవడం ఏందంటే ప్రతి రోజుని అంటే పొద్దున నిద్ర లేసిన తర్వాత ఎంతోమంది నిద్ర లేవడం నిద్ర లేవకుండా నిద్రలోనే చనిపోతున్న వాళ్ళు చాలామందున్నారు.
ఉమ్. ఉమ్.
సో, మనం నిద్ర లేచాము, సూర్యుడిని చూసామంటే ఆ రోజు మళ్ళీ జన్మించినట్టే లెక్క.
ఉమ్. ఉమ్.
అంటే మనం చాలా లక్కీ అని.
ఉమ్.
ఇంకా అంతకు మించి నువ్వేం సాధించాల్సింది లేదు ఆ రోజులో. నువ్వు నిద్ర లేవగలిగావుగా, కళ్ళు తెరిచావు కదా!
ఉమ్. అవును. ఉమ్.
ఎప్పటిలాగే మళ్ళీ యాక్టివ్‌గా నువ్వు తయారవుతున్నావు కదా!
ఉమ్.
సో, నువ్వు ఈరోజు ఆహ్, ఈ ప్రపంచంలోనే నీ అంత అదృష్టవంతుడు లేడింకా.
ఎవరు లేరు. ఉమ్.
ఈరోజు ఏమి జరిగినా దీనికంటే మించిన గొప్ప అదృష్టాలు కావు. ఏం జరిగినా దీనికంటే పెద్ద నష్టాలు కావు.
ఉమ్.
సో, ఆ రోజంతా నువ్వు అంతే యాక్టివ్‌గా ఈ అబ్బా! నేను I am lucky అనే హ్యాపీలో ఉండు.
ఉమ్.
కలిసిన ప్రతి మనిషిని ఇష్టపడు.
ఉమ్.
నేను ఎప్పుడో ఒకసారి, ఒకసారి చదివాను ఎక్కడో.
ఉమ్.
ద నువ్వు వెళ్ళే దారిలో అందరిని నవ్వుతూ పలకరించు.
ఉమ్.
మళ్ళీ ఈ దారిలో వస్తావో రావో.
వస్తావా రావా? ఉమ్.
అంటే ఎక్కడికో వెళ్ళాం మనం.
ఉమ్.
ఇప్పుడు ఈరోజు ఈ పంజాగుట్టకు వచ్చాను నేను.
ఉమ్.
నేను ఈ పంజాగుట్టకు రాక దాదాపు ఆరు, ఏడు ఏండ్లు అవుతుంది నేను.
ఓకే.
అవునా?
ఉమ్.
సో, ఈరోజు వచ్చాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ నవ్వుకుంటూ పలకరించి అందరితో మంచిగా మాట్లాడిపోతే అయిపాయే.
ఉమ్.
మళ్ళీ నేను ఇక్కడికి వస్తానో రానో తెలియదు. మళ్ళీ జీవితంలో అసలు ఈ పంజా నేను ఎక్కడో మణికొండలో ఉంటా. ఈ పంజాగుట్టకు నాకు పని పడుద్దో లేదో తెలియదు.
ఓకే. ఉమ్.
సో, ఒకవేళ మళ్ళీ నేను వచ్చినా ఈరోజు అక్కడ పండ్లు అమ్ముతూ ఉన్న వ్యక్తి నాకు మళ్ళీ ఆడ కనపడతాడో లేదో తెలియదు.
కనిపిస్తాడు, కనిపించడు. ఉమ్.
సో, కనపడే ప్రతి మనిషి జీవితంలో ఆ రోజు ఒక సెలబ్రేషన్ లాగా ఒక సినిమాకెళితే ఎంత ఆరాధనా భావంతో ఆ సినిమాని, హీరోని, ఆ పాత్రల్ని, జీవం లేని పాత్రల్ని మనం ఎంత ప్రేమిస్తూ చూస్తామో, ఎదురుపడే మనుషుల్ని, జీవం ఉన్న మనుషులను కూడా అంతే ప్రేమించుకుంటూ, అంతే ఆరాధించుకుంటూ, కలిసిన మ ప్రతి మనిషితో ఒక బాండింగ్ ఏర్పరచుకుంటూ పోవాలనేది నా ఇష్టం.
ఉమ్. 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 ఉమ్.
రేపేం జరుగుద్దో తెలియదు. ఈ రోజుతో నువ్వు ఆ తృప్తితో పడుకో.
ఉమ్.
ఈరోజు ఇంతమందితో నేను నవ్వుతూ మాట్లాడాను.
ఉమ్.
ఇంతమంది ప్రేమను పొందాను.
ఉమ్.
ఈరోజు నేను interview కోసం ఇక్కడికొచ్చాను. దీని బిఫోర్ వేరే స్టూడియోకెళ్ళాను.
ఓకే.
అక్కడ చాయ్ ఇచ్చేవాడు, మేకప్ ఏసేవాడు, కెమెరా కూడా ప్రతి ఒక్కడు అన్నా నీ పాటలు ఎంత వింటానో తెలుసా అన్న, ఎంత అని ఒక అలాంటి నాకెంతో ఆనందం కలిగింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాడు వాడికి నిజంగా ప్రేమ ఉండి నా పాటల్ని ఇష్టపడి నేనంటే ఆరాధించి కూడా ఆ ఏం చెప్తాంలే ఆయనకు చెప్పాలా మనం అని అనుకుని ఉన్నాడు అనుకో, నేను నేను మళ్ళీ కలుస్తానో లేదో కదా అతనికి చెప్పడానికి, మళ్ళీ అవకాశం వస్తుందో రాదే కదా.
ఆ. అదొక యాటిట్యూడ్. అవును. హ్మ్.
సో అలాగే నాకు కూడా, నువ్వు యాంకరింగ్ చాలా అద్భుతంగా చేసావు, నువ్వు చూడ్డానికి చాలా బాగున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ నేను చెప్తే ఏమైంది, నీకు ఒక ఆనందం ఉంటుంది కదా ఈరోజు.
హ్మ్.
చెప్పకుండా నేను మనసులో పెట్టేసుకొని ఆ ఏంది అబ్బా చెప్పాలా ఇప్పుడు ఆమెకి, ఎందుకు ఇవన్నీ, దా దానివల్ల అదేమన్నా నీకు వడ్డీలు పెరిగి లోపల ఏమన్నా ఇస్తుందా?
అదొక హ్యాపీనెస్. ఆ! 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 హ్మ్.
నీ ఈరోజు ఎమోషన్ అది నీకు బాధ అయింది చెప్పేసి, ఆనందమైంది కూడా చెప్పేసి, అలా ఉండాలంట నేను జీవితం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అట్లాగే ఉంటా, స్వచ్ఛంగా ప్యూర్గా ఉంటే హ్యాపీ.
ఓకే. హ్మ్.
నేనేమంటానంటే చాలామందికి నాకు ఏదో జరిగింది నేను ఊరుకుంటానా, వాడి మీద పగ తెచ్చుకుంటా, లేకపోతే నాకేదో జరిగింది నేను దీనికి ఎట్లాగ ఎత్తులు పై ఎత్తులు వేస్తా, అవసరం లేదు.
హ్మ్. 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 అవసరం లేదు.
నువ్వు సైలెంట్గా ఉండు, నీ పని నువ్వు చేసుకో.
హ్మ్. హ్మ్.
నీకు ఎవడు అన్యాయం చేశాడా, వాడి మీద కక్ష కట్టి నీ పని అంతా వదులుకొని వాని మీద పగబట్టి వాడిని నాశనం చేయడానికి నువ్వు అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా వాడు చేసింది అన్యాయం అయితే, నీలో న్యాయం ఉంటే నీ తరపున నేచర్ పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేచరు పనిచేసి నీకు నిజంగా వాడు అన్యాయం చేస్తే వాడిని ఎక్కడ తొక్కాలో అక్కడ నేచరే తొక్కేసుకుంటుంది.
పని చేస్తుంది. హ్మ్.
నేచర్కి కూడా పని ఇవ్వవయ్యా, నీకెందుకు పని, నువ్వు హ్యాపీగా ఉండు, నీ పని నువ్వు చేసుకో చేసుకో.
హ్మ్. హ్మ్. నీ పని నువ్వు చేసుకో హ్యాపీగా. హ్మ్.
అలాగే నేనున్నాను, నువ్వు పాటలు రాస్తావు, అన్ని పొలిటికల్ లీడర్లందరికీ మంచి మంచి పాటలు చేస్తావు, అద్భుతంగా చేస్తావు, కానీ నువ్వు బయటికి రావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరెవరు నేను చేసినా నేను రాసినా నేను పాడినా అని చెప్పి అందరు క్రెడిట్ కొట్టేస్తున్నారు, నువ్వు ఎందుకు చేస్తలేవు అంటారు.
హ్మ్. హ్మ్.
ఈరోజు నేనేం చేయలే, మీరందరూ నన్ను మీరే పిలిచి అడుగుతున్నారు, మీ ఇంటర్వ్యూలన్నీ నా వెంబడిపడి చే చరణ్ ఎక్కడ చరణ్ ఎక్కడ నా స్టూడియోని ఎత్తుక్కుంటూ వస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో నేచర్ మీ అందరితో నా నాకు చేయించుకుంది, నేనేం చేయలే కదా.
హ్మ్.
నేను రండి నన్ను ఇంటర్వ్యూ చేయండి, ఈ పాట నేనే చేసాను అని చెప్తున్నానా?
<chuckles> లేదు లేదు.
సో నేను నేచర్కి వదిలేసా.
మేమే వెతుక్కుంటూ వస్తున్నాం. హ్మ్.
అంటే నేను చేసే జెన్యున్గా పని చేసుకుంటూ పోయా, రేవంత్ అన్న ప్రేమతో చేసిన ఆ రోజు దాని ఫలితము ఆరు రెండేళ్ల క్రితం చేసాం, ఈరోజు వస్తుంది ఫలితం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ప్రతి పనికి ఫల మంచి అయినా చెడైనా మనం మనం సైలెంట్గా ఏ టెన్షన్ లేకుండా పొద్దుగల పసిపిల్లల్లాగా ప్రతిరోజు మనం పని చేస్తూ ఉందాం.
హ్మ్. హ్మ్.
మనకు రావాల్సినవి వస్తాయి, పోవాల్సినవి పోతాయి.
హ్మ్.
ఇదే జీవితం.
సో లైఫ్‌లో ఏది పర్మనెంట్ అన్న?
లైఫ్లో మనమే పర్మనెంట్, మన పేరు మనము మనం చేసిన మంచే పర్మనెంట్.
హ్మ్.
అంటే మనం ఉన్నా లేకున్నా మన గురించి మంచిగా మాట్లాడుకోవడానికి కొంత మ్యాటర్ ఇచ్చిపోవాలి మనం, అదే పర్మనెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు మనము గంట బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు.
హ్మ్.
బాలసుబ్రహ్మణ్యం గారు ఏం సంపాదించారు, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఆయనకి ఎంతమంది మనవాళ్ళు, ఆయన పిల్లలు ఎవరు, వాళ్ళ వాళ్ళెవరు మనకి తెలుసా?
తెలీదు.
బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన అద్భుతమైన పాటలే తెలుసు మనకి.
హ్మ్.
సో అలా ఎవరికి ఎవరి స్పెషాలిటీ ఉందో ఆ స్పెషాలిటీని మనం ముద్రించేసేయాలి ఇక్కడ.
హ్మ్.
అదే మనల్ని ఎప్పటికి పర్మనెంట్గా ఉంచుతుంది.
సో అన్న, ఇప్పుడు ఏదైతే మూడు రంగుల జెండా సాంగ్ ఉందో, ఈ సాంగ్ విన్న తర్వాత, పాడిన తర్వాత, రాసిన తర్వాత మీ విలేజ్లో ఏదైతే మీరు నల్గొండ అని చెప్పినారో అక్కడ, సో అక్కడ విలేజ్లలో పీపుల్స్ ఉంటారు కదా, ప్రజలు ఉంటారు కదా, వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉండే అన్న?
అవును, మేళ్ళ తిప్పలపల్లి. అవును,
అంటే అందరి దగ్గర వినడం వేరు, మన సొంతూరులో ఆ సాంగ్ గురించి మాట్లాడుకుంటుంటే అదొక ఫీల్ డిఫరెంట్ ఉంటది.
అవునవును.
సో
వాస్తవానికి నేను ఎన్నికల ప్రచారం అప్పుడు ఊరు వెళ్ళలేదు.
ఓకే.
సో, అక్కడ వాళ్ళు ఎలా ఎగిరారో, ఎలా డాన్స్‌లేసారో అసలు వాళ్ళకి మా ఇది మా Charan Arjun రాసాడు, మా ఊరోడే రాసాడు, మా ఊరోడే మ్యూజిక్ కొట్టాడు అని తెలుసో లేదో కూడా తెలియదు.
ఓకే.
ఏది పో మూడు రంగుల జెండా.
హ్మ్.
ఓట్ల రోజు వెళ్ళాను, ఓటేసి వచ్చాను.
హ్మ్.
మళ్ళీ గెలిచినాక రేవంత్ అన్న సీఎం అయినాక కూడా నేను ఇంక ఊరు వెళ్ళలేదు.
ఓకే.
కానీ ఎంతున్నా మా ఊరు, మా ఊరు పట్ల, మా ఊరు మనుషుల పట్ల ఒక రకమైన అంటే చిన్న చిన్న మిస్‌అండర్‌స్టాండింగ్స్ వాళ్ళకి మాకు ఏదో చిన్న చిన్నవి ఉంటాయి గానీ, కొంచెం నేనే మెచ్యూర్డ్‌గా ఆలోచించాలని నాకు ఈ మధ్య అర్థమైంది.
హ్మ్.
మా తమ్ముడు చనిపోయిన తర్వాత.
హ్మ్.
మా తమ్ముడు చనిపోయిన రోజు ఆ వచ్చిన జనాలు, వాళ్ళందరి ఫీలింగ్స్, వాళ్ళ ఏడుపులు, అతనితో వాళ్ళకున్న బంధాన్ని చెప్తూ ఏడుస్తున్నప్పుడు నాకు లోపల చిన్న చిన్నవి ఉన్నాయన్నీ పోయాయి.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఏదో చిన్న చిన్నవి ఉండేది ఊర్లో అదని ఇదని ఆహ్, వాళ్ళు ఈ పార్టీల పరంగానో లేకపోతే ఇంకో రకమైన చిన్న చిన్న వివక్షలతోని ఏదో నాకు కొందరి మీద కొంత కోపం ఉండేది. ఆ కోపం కాస్త ఆ తమ్ముడి మరణం తర్వాత పోయింది.
ఓకే. హ్మ్.
అంటే మనం ఈ స్థాయికి వచ్చి వాళ్ళు పాపం చిన్న గ్రామంలో ఒక గ్రామ స్థాయిలో రాజకీయాలు, ఒక చిన్న ఎమ్మెల్యే దగ్గరకెళ్ళి ఆయన మీ భుజం మీద చేయేస్తేనే సంబరపడే జీవితాలవి.
హ్మ్.
అంటే నేను తక్కువ చేసి మాట్లాడతలేను.
హ్మ్.
ఊరు నేను ఊర్లో ఉంటే నేనంతే, మా కుటుంబం కూడా అంతే.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ నేను ఈడ రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రులు నన్ను పిలవలేదని అలుగుతున్నాను.
హ్మ్.
ఇంకో ముఖ్యమంత్రితో క్లోజ్ సన్నిహితంగా తిరుగుతున్నాను.
హ్మ్.
పక్క రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి, రేపు కాబోయే ముఖ్యమంత్రి బాబు గారితో ఉంటున్నాను.
హ్మ్.
నాకు గా చిన్న విలేజ్‌లో వాళ్ళతో ఎందుకు ఈ నాకేం పంచాయతీలనే ఒక సెన్స్ ఈ మధ్య కాలంలో బాగా వచ్చింది.
ఓకే.
అందుకే నేను మా ఊర్లో బేసిక్‌గా కాంగ్రెస్ కాదు మా కుటుంబం.
ఓకే.
కానీ ఈ మధ్య కాలంలో మేము అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల టీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళు కొంచెం ఆ ఊర్లో మాకు కొంత చిన్న చిన్న మనస్పర్ధలు రావడం వల్ల మేము అనుకోకుండా తెలియకుండా కాంగ్రెస్ వైపు మళ్ళాల్సి వచ్చింది ఆ ఊర్లో.
ఓకే.
అంటే అక్కడ ఎంపీటీసీని గెలిపించాము.
హ్మ్.
మేమే ఉండి మా మామ ఒకతన్ని, అతను ఎంపీపీ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
సో, ఏదేమైనా ఊర్లో రాజకీయాలు సరదాగానే తీసుకుంటాను నేను. ఆ గ్రూప్‌లో అప్పుడప్పుడు చూస్తుంటాను టైమ్ పాస్‌కి.
హ్మ్.
చిన్న చిన్న అక్కడ ఊర్లో ఉండి వాళ్ళ వాళ్ళే పంచుకుంటుంటే నాకు నా ఇన్‌పుట్స్ కూడా మా ఊరోళ్ళు ఉపయోగపడతా ఉంటారు. ఎందుకంటే నేను ఏ గ్రూప్‌లలో లేను, మా ఊరు గ్రూప్ తప్ప.
హ్మ్. ఓకే.
ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అన్న ఇన్‌పుట్స్ కూడా ఇట్లాంటి పాటలకు ఉపయోగపడతానికి మా ఊరోళ్ళు.
హ్మ్.
ప్లస్ ఊరికెళ్ళానంటే చాలా ప్రేమ కనపడుతది ఆళ్ళ కళ్ళల్లో.
హ్మ్.
ఏమున్నా లోపల మనస్పర్ధలు ఏదైనా ఉన్నా కూడా ఏదో తెలియదు. అంటే ఒక్కొక్కసారి నేను నాకు ఇంతకుముందు కొంచెం నాకున్న ఇక్కడ టెన్షన్‌లలో ఊరికెళ్తా కదా!
హ్మ్.
వాడు మాట్లాడకుండా పోయాడంటే వీడికి ఏదో ఉంది నా మీద అనుకునేటోడిని.
హ్మ్.
కానీ అరే నేను మాట్లాడితే ఆయన మాట్లాడతాడో మాట్లాడడో అన్న భయంతోనే వాడు మాట్లాడడు.
హ్మ్.
మనమే పలకరించామనుకో, అయ్యా ఎప్పుడు వచ్చినావు అయ్యా అంటాడు, అంత మొత్తం కరిగిపోతది.
హ్మ్.
సో ఈ విధానాన్ని పాటించుకు ఊళ్ళో అందరితో బాగుండాలి, ఊరు మనది, ఎప్పుడో సంవత్సరానికి రెండు సార్లు పోతాం, అందరితో బాగుందాం అనేది ఈ మధ్య కాలంలో కొంచెం స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
మా తమ్ముడు కోరిక కూడా అదే ఉండే, ఊర్లో అందరూ నిన్ను ఇష్టపడాలన్నా అందరితో బాగుండాలన్నా మనం అని అనేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పాట వచ్చినంక చాలా సంబరపడుతున్నారు అన్ని పార్టీలోళ్ళు.
హ్మ్.
కొందరు ఎక్కువ మంది నాకు ఫోన్‌లు చేయలే గానీ చేసినోళ్ళందరూ అబ్బా! ఈరోజు ఒక సీఎం అయిన దానికి ఆ పాట అసలు ఆ పాట ఏడ ఉన్నా మోగుతుంది. అది నువ్వు రాసినవు, నువ్వు మ్యూజిక్ చేసినావు అంటే మాకెంత గర్వంగా ఉంది. మేము పార్టీ కాకపోయినా మాకు గర్వంగా ఉంది అని చెప్పి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎళ్లి అందరితో సరదా ఆనందాన్ని పంచుకోవాలి త్వరలోనే.
ఓకే అన్న. ఇంకొకటి కూడా చాలా మందికి డౌట్ ఉంది.
హ్మ్.
ఏందనంటే మీ ఛానెల్ నుంచి సాంగ్స్ రావట్లేదు. అంటే అది బంద్ చేసినారా లేదా అంటే కొన్ని రోజులు గ్యాప్ ఇద్దామని అనుకుంటున్నారా?
అవును.
అసలేంటి అసలు?
అదేమైందంటే నేను తెలియకుండానే అప్- అది ఎక్కువ మనకు పేరు తీసుకురావడం, ఆ ఎమోషనల్ పాటలు ఎక్కువ ప్రజల్లోకి చొచ్చుకుపోయి అది ఇండస్ట్రీ వాళ్ళకి కూడా తెలిసిపోయేసరికి, ఇతను ఎమోషనల్ పాటలే చేస్తాడేమో అనేది ఒక ముద్ర ఒకటి పడింది.
హ్మ్. హ్మ్.
అందుకే యూట్యూబ్‌లోకెళ్ళి మనం 'మూడు రంగుల జెండా' లాంటి పాటలు, లేకపోతే 'ధూమ్ ధామ్' అనే సినిమాలో పాటలు, 'డిల్లెక్ డిల్లెక్' లాంటి పాటలు చేయలేమిక్కడ.
హ్మ్. అవును.
దానికి హీరో ఇమేజ్ ఉండాలి. దానికొక మంచి పెద్ద సెట్టింగులుండాలి. అలా సినిమా వ- సినిమాల్లోనే చూడగలుగుతాం. సినిమా ద్వారానే అది మనకు చేరుతది.
హ్మ్.
యూట్యూబ్‌కొచ్చేటప్పటికి నన్ను ఏదైతే ఇష్టపడ్డారో ప్రజలు నేను ఆ ఎమోషన్‌నే చేయాలి కదా!
అవును.
కానీ అది తెలియకుండానే ఒక మిస్ గైడింగ్ అవుతుంది అందరికి.
హ్మ్.
రెండోదేందంటే కొంత దగ్గర కొన్ని మార్కెట్‌కి అక్కడ వచ్చినప్పుడు ఆయన యూట్యూబ్‌లో పాటలు చేస్తాడు.
హ్మ్.
నేను చేసే యూట్యూబ్ పాటలు వేరు, వాటి విలువ వేరు, వాటి కాన్సెప్ట్ వేరు, ఆటి వల్ల సమాజంలో జరుగుతున్న మార్పు వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ కొందరు కావాలని మనల్ని అవాయిడ్ చేయాలనుకునే వాళ్ళు ఉంటారు కదా! ఏదన్నా ఒక సినిమా దగ్గర మనల్ని వాళ్ళకి సంబంధించిన వాళ్ళని మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకోవాలి, నన్ను పక్కన పెట్టాలన్నప్పుడు, అతను యూట్యూబ్‌లో చేస్తాడండి పాటలు.
అవును. హ్మ్. ఆ!
ఆయన యూట్యూబ్స్ చేస్తాడు. ఆయనను పెడితే ఎట్లా? ఆయనకంత మార్కెట్ ఉందా?
హ్మ్.
ఆయనకింత బడ్జెట్ అవసరమా? ఇలాంటి టాక్స్ వస్తున్నాయి.
ఓకే.
అది ఎంతవరకు నిజమో తెలీదు గానీ కొందరు నాకు చెప్తే విన్నది.
హ్మ్.
ఎందుకు మన లక్ష్యానికి ఇది ఏమైనా చిన్న అడ్డంకి ఏమైనా అవుతుందా? కొంచెం మనం పట్టాలెక్కేదాకా కొన్నాళ్ళు ఆగుదాం.
ఓకే. హ్మ్.
మళ్ళీ అక్కడెళ్లి నిల్- నిల్చున్న తర్వాత ఎప్పుడైనా మళ్ళీ ఒక ఎమోషన్ వస్తే చేద్దాం అనుండే.
హ్మ్.
రేపు రేవంత్ అన్న కోసం ఒక పాట చేస్తున్నాం దాంట్లో వినతి వినతి గానం అని ఒకటి అంటే రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, అన్న వచ్చిన తర్వాత ఎలాంటి ధైర్యంగా అందరున్నారు.
మళ్ళీ. ఓకే. హ్మ్.
అవన్నీ నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది అన్న నువ్వు ఇది యాడ్ చేసుకో అని చెప్పి ఒక పౌరుడిగా అంటే ఒక కళాకారుడిగా ప్రజలకి, అన్నకి మధ్య వారధిగా ఒక పాటొస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. సో, అదేమన్నా రివీల్ చేయొచ్చా అన్న ఇప్పుడు?
అది అన్ని చానెళ్ళకి గూడా ఇస్తున్నాము.
ఓకే.
మీరు కూడా మీకు అభ్యంతరం లేదంటే మీకు గూడా లోగో లేకుండా పంపిస్తాం. మీరు ఎందుకంటే అది ఎంతమందికి రీచ్ అయితే అంత మంచిది.
ఓకే.
అది అన్ని చానెళ్ళ ద్వారా ఏదో రకంగా అన్ని రీచ్ అయిపోయి, అది అన్న హృదయంలో నేను చెప్పిన మాట అన్నీ ఆయన చెప్పినవే, ఆయన చేసినవే, చేయాల్సినవే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక్కసారి పాట రూపంలో మళ్ళొక వినతి పత్రం ఇస్తున్నాము.
సో, మా కోసం ఆ సాంగ్ ఏమైనా లిరిక్స్ కొంచెం పాడతారా?
దారి దొరికినాదే మాకు రేవంతన్నా, ధైర్యమొచ్చినాదే మాకు రేవంతన్నా, సదువుకోని కొలువురాని పోరగాళ్ళకు సాదుకునే పెద్దన్నే వచ్చాడని ముందుకు, ప్రగతి భవనుకెళ్ళలేని పేద కాళ్ళకు బాటపడే బాధ నీకు చెప్పుకునేటందుకు, ఓ రేవంతన్నా నీకు జేజేలన్నా, ఇది మన జన వినతి యాదుంచుకోవన్నా.
ఇది కూడా బావుందన్న.
<chuckles>
అండ్ అన్న ప్రజా దర్బార్ అని చెప్పేసి ఒకటి పెట్టారు కదా రేవంత్ రెడ్డి గారు.
అవునవును. హ్మ్.
సో అది మీరు ఫస్ట్ అది విన్నప్పుడు, ఎందుకంటే ఫస్ట్ అది ప్లానింగ్ లేకుండే కదా అన్న, ఇది ఒకటి పెట్టాలి అని చెప్పేసి.
అవునవును.
సో ఫస్ట్ అది విన్నప్పుడు మీకు ఎట్లా అనిపించింది అంటే, ఇప్పుడు ఒక ఒక్కొక్క విలేజ్ నుంచి ప్రతి ఒక్కరు తరలి తరలి వస్తున్నారు అక్కడికి.
అవునవును.
సో దాని వల్ల ఎఫెక్ట్ కూడా పడుతుంది అన్న. ఎందుకంటే ఇప్పుడు ఆ, చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే విలేజ్ లోనే పరిష్కారం జరిగితే ప్రజలు ఎవ్వరు అంత దూరం రావాల్సిన అవసరం ఉండదు కదా.
అవును.
సో దాని పట్ల మీ ఒపీనియన్ ఏందన్న?
నేనేమంటున్నానంటే తన్వి, నువ్వు నా స్- ఇప్పుడు నా స్టూడియోకి వచ్చావు, నీకు సమయానికి అన్నం పెట్టారు, సమయానికి ఛాయ్ పోసారు, మర్యాదలు ఇచ్చారు, అన్నీ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఆ స్టూడియోలో charan arjun లేడు, రాడు ఈరోజు, నువ్వు వెళ్ళిపోమ్మా అంటే నువ్వు ఏ ఏ ఫీలింగ్తో వెళ్ళిపోతావు?
హ్మ్. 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 అంటే ఇంతసేపు వెయిట్ చేసి అదొక ఫీల్ ఉంటది.
నీకు అన్నీ వచ్చాయి, నీకు నీకు కావాల్సిన పని కూడా అయిపోయింది, నువ్వు ఏ పని మీద వచ్చావో ఆ పని కూడా చేశారు మా వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ నీకు చరణ్ అన్నను కలిసి ఒక ఫోటో దిగితే బాగుండు, ఒక చ- చరణ్ అన్నను కలిస్తే బాగుండు అన్న ఫీలింగ్ ఉంటుంది.
దిగితే బాగుండేది. అవును. హ్మ్.
మనకు ఇంటి దగ్గర లోకల్గా ఎన్ని సమస్యలు అయిపోయినా ప్రతి మనిషికి మన రాష్ట్ర ముఖ్యమంత్రితో ఒకసారైనా కలవాలి, మన బాధ చెప్పుకోవాలని ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒక గత పదేళ్ళుగా నేనే కలవలే మన ముఖ్యమంత్రిని, గత పదేళ్ళుగా నాతోనే ఒక ఫోటో లేదు.
హ్మ్. కేసీఆర్ గారిని. హ్మ్.
సో ఇ- ఇక ప్రజలకు ఎక్కడ ఉంటుంది అంటే మనం అన్నీ ఇస్తున్నాం, మీరు మమ్మల్ని కలవాల్సిన అవసరం లేదంటే నిన్నంటే నిన్ను కలవాల్సిన, నిన్ను ఇప్పుడు రేవంత్ అన్నను కలవాలనుకోరు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేవంత్ అన్న పదవిని, రేవంత్ అన్న కూర్చున్న సీట్ ఉంది కదా, సీఎంతో మాట్లాడిన ఫోటో దిగిన ఒక ఆనందం ఉంటుంది చూడు.
హ్మ్. ఒక సీఎంతో ఫోటో దిగిన అన్న ఫీల్. హ్మ్.
సీఎం మనకు ఈ తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మన రాష్ట్రంలో మన సీఎం సమైక్యాంధ్రలో అంటే దే ఓ మొత్తం మూడు ప్రాంతాలు, కొన్ని కోట్ల జనాలు ఎక్కడ కల అప్పుడే కలిసేవాడు రాజశేఖర రెడ్డి గారు.
హ్మ్. అవును.
సో ఇప్పుడు చిన్న రాష్ట్రము, మూడు కోట్ల మంది జనాలు, ఐదేండ్ల ప ఐదేండ్ల కాలంలో కనీసం కొందరినైనా కలుస్తాడు కదా రేవంత్ అన్న.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఒక్కోసారి ఏమైందంటే మనం ఆరాధించే వ్యక్తులు మనకు పెద్ద మనుషులు ఉంటే నీ సమస్య వాళ్ళని చూస్తేనే తీరిపోతుంది.
హ్మ్. హ్మ్.
అన్న సమ పరిష్కారం అవుద్దో కాదో తెలియదు కానీ అమ్మో నేను సార్కి అది ఇచ్చాను, ఇంక నాది అయిపోయింది పని అని ఒక గర్వంతో వాడుకు రేపు చచ్చిపోవాల్సిన వాడు కూడా కొన్నాళ్ళు బతుకుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ప్రజా దర్బార్ నాకు నా చాలా అద్భుతంగా నచ్చిన కాన్సెప్ట్ అది.
హ్మ్.
ఎందుకంటే నాకు రేవంత్ అన్న గురించి తెలుసు కదా, ఆయన నాతో మాట్లాడిన ఏమేమి మాటలు ఉన్నాయో సరే ఏదో లక్ష్యం సాధించడం కోసం ఉత్తమ ముచ్చట్లు చెప్తారు లీడర్లు అన్నట్టు.
హ్మ్. సో ఫైనల్గా అన్న మీ ఫేవరెట్ సాంగ్ అంటే మీరు పాడినే కాకుండా పర్సనల్గా ఒక ఫేవరెట్ సాంగ్ అంటూ ఉంటది కదా, సో మీ లైఫ్లో మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి?
అవునవును. అంటే వేరే వాళ్ళది అంటున్నావా?
హ్మ్.
వేరే వాళ్ళవి ర- ఎప్పుడు మారుతూ ఉంటుంది మైండ్. బట్ ఎప్పుడు నాకు ఆ, ఆ పాట తత్వం కూడా నాకు నా నా మనసుకు నచ్చిన పాట ఏంటంటే, అంటే మళ్ళీ పాడమని అడగక నాకు పెద్దగా లిరిక్ గుర్తు రావట్లేదు.
హ్మ్. <laughs>
సో నా పాటలు నా డైరెక్టర్లు చెప్పిన ఆల్రెడీ లోపల రన్ అవుతుంటాయి నేను నెక్స్ట్ చేయాల్సిన పాటలు, అందువల్ల నాకు సడన్గా బయటికి గుర్తుండవు.
ఓకే.
కానీ నాకు రుద్రవీణ సినిమాలో పాట ఒకటి ఉంటుంది, తరలి రాద తనే వసంతం తన ధరికి రాని వనాల కోసం అనే ఆ పాటలో అది ఎందుకు ఇష్టం అంటే ఆ పాటలో మీనింగ్ ఒక ధైర్యాన్ని నింపుతుంది.
ఓకే. హ్మ్. వసంతం.